భారత స్వాతంత్ర సమరంలో క్విట్ ఇండియా అనే నినాదం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ నినాదానికి రూపకర్త బొంబాయికి చెందిన యూసఫ్ జాఫర్ మెహర్ ఆలీ. ఆయన 1903 సెప్టెంబర్ 3వ తేదీన సంపన్న కుటుంబంలో జన్మించారు. 1925లో యంగ్ ఇండియా సొసైటీ పేరుతో యువజన ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. 1942 ఆగస్టు 8వ తేదీన బొంబాయిలో గోవాలియా ట్యాంక్ మైదానంలో జరిగిన అఖిల భారత్ కాంగ్రెస్ కమిటీ సమావేశంలో యూసుఫ్ ఇచ్చిన క్విట్ ఇండియా నినాదాన్ని తీర్మానంగా మహాత్మా గాంధీ ప్రవేశపెట్టారు. ఉద్యమకారులకు అది పెద్ద ఆయుధమైంది. 8 సార్లు జైలు శిక్ష అనుభవించిన ఆయన 1950 జూలై 2వ తేదీన కన్నుమూశారు. స్వాతంత్ర చరిత్రలో ఆయన అమరుడు. ఇక క్విట్ ఇండియా విషయానికి వస్తే 1942 ఆగస్టు 8వ తేదీన విజయము వీరస్వర్గము అంటూ మహాత్మా గాంధీ ఇచ్చిన పిలుపునకు ఉత్తేజితులైన భారతీయులు ఉద్యమాన్ని ఉధృతం చేశారు. క్విట్ ఇండియా అంటూ బ్రిటిష్ పాలకులపై గాంధీజీ చేసిన గర్జన ప్రజల్లో పూర్ణ స్వరాజ్యం సాధించాలనే ఆకాంక్షను బలంగా చాటింది. ఇదే స్వాతంత్ర ఉద్యమాన్ని కీలక మలుపు తిప్పింది. అంతవరకు భారతదేశాన్ని తమ కబంధ హస్తాల కింద పాలించిన బ్రిటిషర్ల బెంకాన్ని సడలించిన ఘనత క్విట్ ఇండియా ఉద్యమానిదే. 1942 ఆగస్టు 9వ తేదీన బొంబాయి, పూణే, అహ్మదాబాదుల్లో లక్షలాది మంది వీధుల్లోకి వచ్చి పోలీసులతో ఘర్షణకు దిగారు. ఆ మరుసటి రోజు ఆగస్టు 10వ తేదీన ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో నిరసనలు పెల్లుబికాయి. కాన్పూర్, పాట్నా, వారణాసి, అలహాబాదుల్లో ప్రజలు హర్తాళ్లు, ప్రదర్శనలు చేశారు. ఆ తరువాత దేశమంతటా పల్లెలు, పట్టణాలకు ఈ ఉద్యమం వ్యాపించింది. ప్రజలు స్వచ్ఛందంగా సత్యాగ్రహాలు చేశారు. సెప్టెంబర్ మధ్యనాటికల్లా పోలీస్ స్టేషన్లు, కోర్టులు, రైల్వే స్టేషన్లు, ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు జరిగాయి. నగరాల్లో ఫ్యాక్టరీ కార్మికులు విధులకు దూరంగా ఉండిపోయారు. విద్యార్థులు పాఠశాలలను, కళాశాలను వదిలి ఉద్యమాల్లో మమేకమయ్యారు. 1942 ఆగస్టు 9వ తేదీ నుంచి 1942 సెప్టెంబర్ 21వ తేదీ వరకు క్విట్ ఇండియా ఉద్యమంలో 550 పోస్టాఫీసులు, 250 రైల్వే స్టేషన్లపై దాడులు చేశారు. అనేక రైలు మార్గాలు దెబ్బతీశారు. 70 పోలీస్ స్టేషన్లు ధ్వంసం చేశారు. 85 ఇతర ప్రభుత్వ భవనాలను తగలబెట్టడము, ధ్వంసం చేయడము చేశారు. టెలిగ్రాఫ్ వైర్లు కత్తిరించిన సందర్భాలు సుమారు 2500 ఉన్నాయి. బీహార్లో అత్యధిక స్థాయిలో హింస జరిగింది. శాంతి భద్రతలను పునరుద్ధరించడానికి భారత ప్రభుత్వం 57 బెటాలియన్ బ్రిటిష్ దళాలు మోహరించింది. ఈ క్విట్ ఇండియా ఉద్యమం భారత స్వాతంత్రానికి ఊపిరిలూదింది.